అహ్మదాబాద్ విమాన ప్రమాదంలోని మృతుల జీవిత కథలు వింటుంటే మనందరి గుండే చాలా చాలామంది జీవితాలను కొత్తగా మొదలు పెట్టేందుకు లండన్ వెళ్తున్నారు ఇంకొంతమంది కుటుంబ సభ్యులను లండన్లో కలిసేందుకు వెళ్తున్నారు ఇక బ్రిటన్ పౌరులైతే ఇండియాలో చాలా రోజులు గడిపిన తర్వాత ఇండియాకు గుడ్ బై చెప్పి ప్రయాణం మొదలు పెట్టారు కానీ అయిన ముప్పై సెకండ్లకే కుప్పకూలిపోయింది విమానం విమానంలోని ప్రయాణికులే కాకుండా హాస్టల్ భవనంపై పట్టడంతో డాక్టర్లు కూడా మరణించడం పెను విషాదాన్ని కలిగించింది అయితే సరిగ్గా ఇలాంటి ప్రమాదమే నేపాల్లో ఒకప్పుడు జరిగింది కానీ మృతులంతా మన భారతీయులే వారిలో నాటి స్టార్ చైల్డ్ యాక్ట్రెస్ తరుణి సచిదేవ్ కూడా విమాన ప్రమాదంలో చనిపోయారు ఆమెతో పాటు తల్లి కూడా దుర్మరణం చెందడం ఆ రోజుల్లో సంచలనంగా మారింది ఈ తరుణి ఎవరో కాదు రస్నా బేబీ రస్నా గాల్ గా ఇండియా అంతటా పరిచయం అయితే ఆమెకు ఆమె చనిపోతున్నట్టు ముందే తెలుసా ఎందుకంటే ఆమె చనిపోయే ముందు చాలా విచిత్రంగా ప్రవర్తించింది తన స్నేహితులతో చాలా విచిత్రంగా మాట్లాడింది మరి తరుణి స్టోరీ ఏంటి ఆమె ఏం చేసింది అనేది చూద్దాం తరుణి ఆ సమయానికి ఇండియాలో చాలా ఫేమస్ బాల నటి కరీనా కపూర్ తో రస్నా యాడ్ లో కనిపించింది ఆమె స్మైల్ తో దేశవ్యాప్తంగా ఫ్యాన్స్ ని ఏర్పరచుకుంది అంతేకాదు యాభైకి పైగా యాడ్స్ చేసినా కూడా రస్నా గాల్ గానే పాపులర్ అయింది ఐదేళ్ల వయసులోనే మలయాళం కామెడీ హార్రర్ వెళ్లి నక్షత్రంలో నటించింది ఆ తర్వాత పృథ్వీరాజ్ యాక్షన్ థ్రిల్లర్ సత్యంలో కూడా నటించింది ప్రముఖ దర్శకుడు ప్రియదర్శన్ సినిమాల్లో కూడా మెప్పించింది మొదట మలయాళం సినిమాలోనే స్టార్ అయ్యారామే అయితే రస్నా ఆడ్ తర్వాత అవకాశాలు వరుసగా వచ్చాయి మరీ ముఖ్యంగా అమితాబ్ బచ్చన్ చిన్నప్పటి క్లాస్మేట్ గా పా సినిమాలో నటించి నేషనల్ స్టార్ అయిపోయింది తరుణి ఆ సినిమా తర్వాత ప్రతి పాపులర్ పేరున్న బ్రాండ్స్ కి ఆమె కమర్షియల్ యాక్టర్ గా పేరు తెచ్చుకుంది కోల్గేట్ పారాచూట్ ఆయిల్ ఆయిల్ ఐసిఐసిఐ బ్యాంక్ సహా ఎన్నో యాడ్స్ లో నటించింది తమిళ యాడ్స్ లో కూడా నటించి అక్కడే ప్రేక్షకులకు కూడా దగ్గర పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మే పద్నాలుగో తేదీన పుట్టిన తరుణి పన్నెండేళ్లు రాగానే నటనకు అయింది సరిగ్గా ఆమె తొమ్మిదో తరగతి చదివే సమయానికి శ్రీకృష్ణుడి భక్తురాలుగా మారిపోయింది తల్లి గీత కూడా శ్రీకృష్ణుడి భక్తురాలు దీంతో ఇస్కాన్ కు దగ్గరయ్యారు ఇక తరుణి తండ్రి హరేష్ సచిదేవ్ పెద్ద ఇండస్ట్రియలి కేవలం తెలిసిన వారి ద్వారా ఆమె ఫేస్ నచ్చడంతో రస్నా యాడ్ లో నటింపజేసారు తల్లిదండ్రులు అది కూడా కరిష్మా కపూర్ పక్కన కావడంతో సరేనన్నారు వాస్తవానికి వారికి అలాంటి ఉద్దేశమే లేదు కావలసినంత డబ్బు కూడా ఉంది అయితే ఒకే ఒక్క యాడ్ లో నటించడంతో ఐ లవ్ యూ రాష్ట తరుణికి దేశం మొత్తం పేరొచ్చింది అలా అనుకోకుండా స్టార్ అయ్యారామే కానీ తనకు ఏ రోజు కూడా సినిమాలో నటించాలని లేదు అందుకే సినిమాలను వదిలేసి చదువు వైపు దృష్టి మళ్లించింది ఫ్యాషన్ డిజైనర్ కావాలనేది ఆమెకు కోరిక అందుకే తను చదివే బాయి అవబాయి బాయి పెట్టి గర్ల్స్ హై స్కూల్లో కూడా ఫ్యాషన్ గురించి ఎక్కువగా మాట్లాడారు ఇక అమితాబ్ బచ్చన్ సహా స్టార్స్ తో నటించిన తరుణి క్లాత్ లో కూడా స్టారే ఇక తరుణి తల్లితో పాటు ప్రతి వారం ఇస్కాన్ టెంపుల్ కమ్యూనిటీ లో ఆమె తల్లి గీతా ఎప్పుడు దేవుడి సేవలో ఆధ్యాత్మిక ప్రశాంతతో బ్రతికేవారు తల్లి కారణంగా తరుణికి కూడా అదే అలవాటైంది ఈ క్రమంలోనే ఇస్కాన్ నుంచి బ్రహ్మచారి సొసైటీ సభ్యులు నేపాల్ కు ఆధ్యాత్మిక యాత్ర చేయాలని నిర్ణయించారు ఇందులో ఇస్కాన్ లో ప్రముఖులైన చైతన్య సహా కీలక సభ్యులు వెళ్లేందుకు ప్లాన్ చేశారు గీతను కూడా అడిగారు అయితే మొదట తరుణి తల్లి గీత తనకు వేరే పనులున్నాయని చెప్పారు అలాగే ముందు తరుణి కూడా తాను రానంది కానీ ఇక్కడే చాలా మంది కర్మ సిద్ధాంతాన్ని నమ్మరు కానీ ఇక్కడ తరుణి విషయంలో నమ్మాల్సిందేనేమో ఎందుకంటే మే పద్నాలుగో తేదీన రోజు తొమ్మిది నుంచి పదవ తరగతికి రాబోతుంది దీంతో దేవుడి దగ్గర పుట్టినరోజు నాడు ప్రత్యేక ప్రార్థనలు చేస్తే తరుణి జీవితం బాగుంటుందని తల్లి గీత భావించారు మరోవైపు తండ్రి వద్దని వారించాడు నాకు పనులున్నాయి ఇంటి దగ్గరే గ్రాండ్ గా పుట్టినరోజు వేడుకలు చేద్దామన్నారు తరుణి కూడా తన ఫ్రెండ్స్ ని ఇన్వైట్ చేస్తానని చెప్పింది కానీ తల్లి మాత్రం ఆ పండితులను నమ్మింది ఖచ్చితంగా నేపాల్ లోని ముక్తినాథ్ యాత్రకే వెళ్దామని చెప్పింది అందుకు తరుణిని కూడా ఒప్పించింది తల్లి గీత ఇక తల్లి కూడా అడగడంతో తండ్రితో తాను వెళ్తానని చెప్పింది తరుణి ఇక కూతురి పుట్టినరోజు కావడంతో ఆమె కోరికతో సరేనన్నాడు కానీ తాను రాలేనని చెప్పడంతో వాళ్ళిద్దరూ కూడా ఓకే అన్నారు ఎందుకంటే ఇస్కాన్ లోని తన స్నేహితురాలైన మేనక సహా ఇతర ఇస్కాన్ గురువులు కూడా వస్తున్నారు దీంతో సరేనని చెప్పడంతో ఇస్కాన్ ప్రతినిధులకు తాను వస్తున్నానని చెప్పారు గీత తరుణి ఇక వీరిద్దరికి ఏర్పాట్లు కూడా చేశారు అందుకు కావాల్సిన డబ్బు కూడా పంపించారు గీత మే పన్నెండవ తేదీన నేపాల్ రాజధాని కాట్మాండ్ చేరుకున్నారు అక్కడ ఒక రోజు దగ్గరలోని ప్రముఖ ఆలయాలు చూసిన తర్వాత మరుసటి రోజు ముక్తినాథ్ ఆలయంకు వెళ్లాలనుకున్నారు అక్కడ తరుణి పేరు మీద ప్రత్యేక పూజలు చేయించాలనేది తల్లి ఆలోచన అయితే వేర్వేరు ప్రముఖ ఆలయాలను చూసేందుకు అగ్ని ఎయిర్ ఫ్లైట్ సేచిటి అనే విమానాన్ని బుక్ చేశారు ముక్తేశ్వర్ ఆలయంతో పాటు ఇతర ప్రాంతాలు చూడాలంటే ఖచ్చితంగా విమానంలో వెళ్తేనే తొందరగా వెళ్లి రావచ్చు హిమాలయ పర్వత ప్రాంతాల్లో ఉన్న ఈ ఆలయంకు ఎంతో చరిత్ర ఉంది దీంతో అప్పటికప్పుడు షెడ్యూల్లో లేకున్నా విమానం బుక్ చేశారు పొకారా ఎయిర్పోర్ట్ లో విమానం ఎక్కారు తరుణి ఆమె తల్లి గీత అలాగే మరో పదహారు మంది కూడా ఉన్నారు అలాగే విమానంలో పైలట్ సహా మరో ఇద్దరు సిబ్బంది ఉన్నారు మొత్తం ఇరవై ఒక్క మందితో వెళ్తున్న విమానంలో హఠాత్తుగా సాంకేతిక లోపాలు తలెత్తాయి దీంతో విమానం ల్యాండ్ చేసేందుకు ఏటీసీని సంప్రదించాడు పైలట్ జాన్సన్ ఎయిర్పోర్ట్ సిబ్బంది దానికి అనుమతించారు అప్పటికే ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు అవుతోంది అయితే ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు గాల్లో ఎక్కువసేపు తిప్పి ఫ్లైట్ కండిషన్ తెలుసుకుంటారు పైలట్లు అందుకే ఒకసారి చుట్టూ తిరిగి వచ్చి విమానాన్ని టేక్ ఆఫ్ చేసేందుకు రెడీ చేసుకోవాలనుకున్నాడు కానీ ఆ సమయంలో కావలసినంత టిల్ట్ అవ్వలేదు విమానం అలాగే విమానం రెక్క కొండ ప్రాంతాన్ని కొద్దిగా తాకింది అంతే ఒక్కసారిగా విమానం కంట్రోల్ తప్పి కూలిపోయింది ఈ ప్రమాదంలో మొత్తం పదిహేను మంది చనిపోయారు ఆరుగురు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు పైలట్ కూడా చనిపోయాడు ఈ ఘటనలో తరుణి తన పద్నాలుగో పుట్టినరోజున మే పద్నాలుగున మృతి చెందింది దేవుడి ఆశీస్సుల కోసం వచ్చిన తరుణి ఆ దేవుడి దగ్గరకే వెళ్లిపోయింది తల్లి గీత కూడా ఇదే ఘటనలో మరణించారు రస్నాగా చనిపోయిందన్న వార్త తెలియగానే బిగ్బి అమితాబ్ ఈ వార్త నిజం కాకుంటే బాగుంటుందని చెప్పుకొచ్చారు అభిషేక్ కూడా నా క్యూట్ స్టార్ చనిపోయిందంటే కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి ప్రకటించారు కరిష్మా కపూర్ బాలీవుడ్ లోని సెలబ్రిటీలు తరుణి మరణంపై షాక్ అయ్యారు అయితే ఇక్కడే మనం చెప్పుకోవాల్సిన అంశం మరోటి ఉంది తరుణికి తను చనిపోతున్నట్టు ముందే తెలుసా అనేది ఆ తర్వాత చర్చగా మొదలైంది ఇక్కడే ముందు మనం ఆమె ఫ్రెండ్స్ గురించి మాట్లాడుకోవాలి తరుణి ఫ్రెండ్స్ తో చాలా క్లోజ్ గా ఉండేది ఆమె నవ్వు ప్రతి ఒక్కరికి గుర్తుండేలా ఉంటుంది అలాగే నటనలో ప్రతిభ కారణంగా అందరిలో ఆదరణీయంగా అలాగే స్కూల్లో కూడా అందరికీ పరిచయం ఉన్న వ్యక్తిగా ఆమెకు గుర్తింపు ఉంది అలా ఆమెకు ఫ్రెండ్స్ ఎక్కువగా ఉన్నారు ఇక తరుణి చనిపోయాక తమ ఫ్రెండ్స్ ఒక ఆశ్చర్యకరమైన విషయాన్ని చెప్పారు అదేమిటంటే ప్లేన్ క్రాష్ గురించి అలాగే ఫ్లైట్ ఎక్కబోయే ముందు చాలా విచిత్రంగా ప్రవర్తించిందట తరుణి అవన్నీ కూడా ఫ్రెండ్స్కి కొత్తగా అనిపించాయట నేపాల్ పర్యటనకు బయలుదేరే మూడు రోజుల ముందు అంటే మే పదకొండు రెండు వేల పన్నెండున తరుణి తన స్కూల్ స్నేహితురాలను కలిసింది ఈ సమావేశంలో ఆమె తన స్నేహితులను గట్టిగా ఆలింగనం చేసుకొని మీ అందరినీ చివరిసారిగా కలుస్తున్నాను అని చెప్పిందట అయితే ఆ పక్కనే వృత్తి అనే ఓ ఫ్రెండ్ ఉంది అదేంటి ఇలా మాట్లాడుతున్నావు అన్నదట అందుకు తరుణి నవ్వుతూ నేను మిమ్మల్ని నెల రోజుల పాటు కలవను కదా ముందు నేపాల్ ఆ తర్వాత బెంగళూరు వెళుతున్నాను అని చెప్పిందట అంటే జస్ట్ జోక్ చేశానందట అలాగే తరుణి మరో స్నేహితురాలకి ఓ మెసేజ్ పంపింది ఇందులో ఆమె నేపాల్ గురించి బెంగళూరుకి వెళ్తున్నట్లు తన స్నేహితురాలని మిస్ అవుతున్నానని చెప్పింది ఆ సందేశంతో పాటు ఆమె తన తల్లితో ఉన్న ఫోటో కూడా అప్లోడ్ చేసింది ఆ తర్వాత దాని కిందే గుడ్ బాయ్ అని ఓ మెసేజ్ పెట్టింది వాస్తవానికి తరుణి ఎప్పుడు కూడా గుడ్ బాయ్ మెసేజ్ పంపలేదు కానీ ఆ రోజే ఆ మెసేజ్ పెట్టింది అలాగే ఇంకో విషయాన్ని కూడా మరో స్నేహితురాలైన ఆహుజా షేర్ చేసుకుంది తరుణి వెళ్లబోయే ముందు ప్రతి ఒక్కరిని కూడా ఆలంఘనం చేసుకుందట అలాగే మరో మాట కూడా చెప్పింది గతంలో నేను ఎవరినైనా హక్ చేసి ఉంటే సారీ చెప్పిందట తరుణి ఆ మాటలో ప్రవర్తన చూసి ఆ రోజు ఫ్రెండ్స్ అందరికీ షాక్ అనిపించిందట ఎందుకంటే గతంలో ఎప్పుడు అలా ప్రవర్తించలేదు అలాగే విమానం ఎక్కే కొద్దిసేపటికి ముందు తరుణి తన బెస్ట్ ఫ్రెండ్ అయిన తనుష్క పిల్లకి పంపింది ఒకవేళ విమానం క్రాష్ అయితే ఏమవుతుంది అని జోక్ అడిగిందట ఆ తర్వాత దాని కిందే ఐ లవ్ యూ అని పంపింది ఇక తనుష్క కూడా వెంటనే ఐ లవ్ యూ టూ అని రిప్లై ఇచ్చిందట కానీ అప్పటికే తరుణి తన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసింది ఆ సందేశం ఆమెకు చేరలేదట ఈ ఘటన తనుష్కాను తీవ్రంగా కలిచే ఆమె అంత్యక్రియలు జరిగే సమయంలో కూడా ఎక్కువసేపు తరుణి దగ్గర ఉండలేకపోయింది ఈ విషయాలన్నీ కూడా తరుణి ఫ్రెండ్స్ శాటిలైట్ మీడియాతో షేర్ చేసుకున్నారు ఇక తరుణి మరో స్నేహితురాలైన ముస్కాన్ మెహర్బానీ ఇలా చెప్పింది తరుణి ఇంత ఉత్సాహంగా అందరికి గుడ్ బై చెప్పటం అందరినీ ఆలింగనం చేసుకోవడం చూస్తే ఇదంతా దైవ నిర్ణీతమని అనిపిస్తుందని చెప్పింది ఇక ఇవన్నీ కూడా మీడియా ద్వారా తెలిసిన తర్వాత తరుణికి తన మరణంపై ఒక అంతర్దృష్టి ఉందనే ఊహాగానాలకు దారితీసాయి ఆమె మరణం ఆమెకు ముందే తెలిసిన సంకేతాలు ఆమెకున్నాయని అందుకే అలా ప్రవర్తించిందని చాలా రకరకాల చర్చలు కూడా జరిగాయి ఇక తరుణి మరణం చాలా మందిని కలిసి వేసింది వాస్తవానికి పైలట్ కాస్త జాగ్రత్తగా ఉండి ఉంటే రెక్క కొండకు తాకేది కాదు రెక్క తాకుండా ఉంటే ఖచ్చితంగా విమానం ల్యాండ్ అయ్యేది పైగా అప్పటి వరకు కండిషన్ బాగానే ఉంది ఎమర్జెన్సీ ల్యాండింగ్ కూడా అనుమతించారు బహుశా ఈ లోపే కంగారు పడి ఉంటాడని నిపుణులు తేల్చారు అలా తరుణి తన తల్లితో పాటు విమాన ప్రమాదంలో మరణించింది పుట్టినరోజునే తన కూతురు చనిపోవడంతో తండ్రి భార్య కూతురిని పట్టుకుని కన్నీటి పర్యంతం అయ్యారు ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలని ఇప్పటి నుంచే ఎన్నో పుస్తకాలు చదువుతూ ఫ్యాషన్ ను ఫాలో తండ్రి పెట్టుకున్నారు మే పద్నాలుగున పుట్టినరోజు నాడు చనిపోయిన తరుణి అంత్యక్రియలు స్కూల్ ఫ్రెండ్స్ కుటుంబ సభ్యులు సన్నిహితుల మధ్య మే పదహారున రెండు వేల పన్నెండున ముగిశాయి అలా ఓ స్టార్ కిట్ కనుమరుగైపోయారు తండ్రి నేపాల్ టూర్ వద్దని వారించారు కానీ తల్లి ఇష్ట ప్రకారం వెళ్ళింది అయితే బర్త్డే రోజున దేవుడి దగ్గరకు వెళ్లాలని తరుణి కోరుకుంది అలాగే ప్రాణాలు కోల్పోయి దేవుడి దగ్గరకు వెళ్లిపోయింది కర్మ అంతవరకే రాసిపెట్టిందేమో ఇక తరుణి రచన ప్రకటనలో నటించడం ద్వారా ఆ బ్రాండ్ కు ఒక ఐకానిక్ ముఖంగా మారిపోయింది ఆ తర్వాత రచన తన ప్రకటనలో రచనా గల్ గా కొనసాగించింది కానీ తరుణి స్థానం ప్రత్యేకమైంది రెండు వేల ఇరవై మూడులో లో నేపాల్లో జరిగిన మరో విమాన ప్రమాదం తర్వాత తరుణి కథ మళ్లీ చర్చల్లోకి వచ్చింది ఆమె తండ్రి ఆవేదన వ్యక్తం చేస్తూ కొన్ని ఇంటర్వ్యూల్లో మాట్లాడారు ఆమెకు నేపాల్ పర్యటనపై ఆసక్తి లేనప్పటికీ తన తల్లి కోరిక మేరకు వెళ్లిందని తండ్రి చెబుతూ కన్నీటి పర్యంతమయ్యారు అలా రచనాగాళ్ తరుణి కనుమరుగైంది మరి ఈ సంఘటనపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో అవ్వండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి